దగ్గర ఉంటారు. మా కొడుకుల ఉద్యోగాలు ఏవి ఇవ్వండి అని అన్నందుకే ఆ పాపానికి దాడి చేయడం జరిగింది. టీజీబీ కేసు గుండాలాగా ప్రవర్తించడం జరిగింది. ఎమ్మెల్యేల సాక్షిగా సోమవారం సత్యనారాయణ, దివాకర్ రావు, పుట్టమధు ముగ్గురి సమక్షంలో వెంకట్రావు, నిన్నగాక మొన్న తెలంగాణ ద్రోహిగా పనిచేసిన వెంకట్రావు, కెంగర్ల మల్లయ్య, మిర్యాల రాజిరెడ్డి కలిసి దాడులు చేయించారు. తెలంగాణ ఉద్యమంలో ఒక్క లాఠీ దెబ్బ నా బిడ్డకు తగలలేదు, నా కార్మికుని జరగలేదు. అంత పెద్ద ఉద్యమంలో ఆంధ్ర ప్రభుత్వం పుట్టలేదు. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో పవర్ ఉంది కదా అని, పోలీసులు మా చేతిలో ఉన్నారు కదా అని పోలీసులతోటి లాఠీ దెబ్బలు కొట్టించికో ఇట్లా గొడ్లను కొట్టినట్టు కొట్టినరు. అదే హైదరాబాద్ బషీర్బాగ్లో జరిగినట్టుగా కరెంట్ ఉద్యమంలో బషీర్బాగ్లో ఎట్లయితే జరిగిందో ఫైరింగ్ జరగలేదు, కానీ పోలీసు వాళ్ళకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం, ఫైరింగ్ చేయలేదు వాళ్ళ మాటలు విని. కానీ లాఠీల దెబ్బలు కొట్టిన వాళ్ళ మాటలు విని కొట్టినరు. ఇది కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. హెచ్ఎంఎస్ దీన్ని ఖండిస్తుంది. రేపు అవసరమైతే గోదావరిఖని మొత్తం బంద్ పిలిపిద్దాం అందరం కలిసి. మా పిల్లలకు అదే తప్పట్లేదు, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలని అడిగినందుకే కొడతారా? ఇంత అన్యాయమా? ప్రతి ఒక్కరూ ఇక్కడ గోదావరిఖనిలో సకల జనుల సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించవలసిన బాధ్యత ఉంది. రేపు 10 గంటలకు అందరం కలిసి బజార్ బంద్ పెడదాం. న్యాయం చేయాలి బేషరతుగా. ఈ ఎమ్మెల్యేలను క్షమాపణ కోరాలి. రేపు ఏ ముఖం పెట్టుకుని ఓట్ల కోసం వీళ్ళ దగ్గరికి వస్తారు? వీళ్ళు ఓట్లు వేయలేదా? సిపిఐలో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయని వీళ్ళు సమ్మె చేసి మీకు ఓటేస్తే వీళ్ళకు లాఠీల దెబ్బలతోటి సంపుతారా? ఎంతమందిని కొట్టిస్తారు? కనుక దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. హెచ్ఎంఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. బేషరతుగా క్షమాపణ కోరాలి. అవసరమైతే కేసీఆర్ దగ్గరికి మేము మొరబెట్టుకోవడానికి అందరం కలిసిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక రేపు బంద్ పిలుపులో అందరూ భాగస్వాములు కావాలని మేము బంద్ పిలిపిస్తున్నాం. ఈ కార్యక్రమం మీరు కూడా మొత్తం గోదావరిఖని మొత్తం బంద్ పిలిపించి నిరసన తెలపాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. కనుక వీళ్ళకి అండగా మేము నిలబడతాం. వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వవలసిందే, వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వవలసిందే. నువ్వు చెప్పిన మాట మేము వేరే అడగలేదు, నువ్వే ఆశలు పెట్టినావు. అందరు రేపు దిగిపోయేటోని కూడా ఉద్యోగం ఇస్తాను. నీ ముఖమా తాడి నాలికన తాడి మట్టన టీజీబీ కేసు నాయకులది. ఎమ్మెల్యేలు ఎందుకు వత్తాసు పలుకుంటా పోతున్నారు? ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకోవాలి. కనుక వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేదాకా ఉద్యమం ఆగదని హెచ్ఎంఎస్ హెచ్చరిస్తుంది. రేపు.